నమస్తే, welcome to ninety nine T V. Johnny Jethwani, ఇప్పుడు ఈ రెండు పేర్లే ఆంధ్రప్రదేశ్ని కుదిపేస్తున్నాయి. kadambari jethwani కేసులో ముగ్గురు ఐపీఎస్ల సస్పెన్షన్, ఇవాళ రేపు రిటైర్మెంట్కి సిద్ధంగా ఉన్న ఒక ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ అందులో ఉన్నారు. అలాగే కొత్తగా ఏంటంటే జనసేన, మరి ఆయన నాయకుడు అనాలో కార్యకర్త అనాలో పవన్ కళ్యాణ్ గారి అభిమాన అనాలో తెలియదు, ఆయనకి ఏం ఏం హోదా ఇచ్చారో జనసేనలో జానీ మాస్టర్కి. వీరాభిమాని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ని చీఫ్ మినిస్టర్గాను ముప్పై నాలుగులో ప్రధానమంత్రిగాను చూడాలనుకుంటున్నట్టు ఆయన ఈ మధ్య ఆకాంక్ష కూడా వ్యక్తం చేశారు. ఆయన తాజాగా ఒక రేప్ కేసులో ఇరుక్కున్నారు. హైదరాబాద్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఒక కొరియోగ్రాఫర్, ఆయన దగ్గర శిక్షణ పొందుతున్న కొరియోగ్రాఫర్, ఆయనతో కలిసి పనిచేస్తున్న కొరియోగ్రాఫర్ కేసు పెట్టారు. గడిచిన మూడు నాలుగు నెలలుగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల కేసులన్నీ లైంగిక వేధింపుల చుట్టే తిరుగుతున్నాయి. సరే, వైసీపీది అందులో ఎయిటీ పర్సెంట్ చెంకుంటే మిగిలిన ట్వంటీ పర్సెంట్ మిగిలిన పార్టీలకు కూడా ఆ రేషియో వర్తిస్తుంది. తాజాగా జానీ మాస్టర్ చిన్న చితకా వ్యక్తి కాదు, సౌత్ ఇండియాలో మోస్ట్ పాపులర్ కొరియోగ్రాఫర్ ఆయన. ఆయన హైయెస్ట్ పైడ్ కొరియోగ్రాఫర్ కూడా, మంచి కెరీర్ ఉంది ఆయనకి. ఆయన మీద ఇరవై ఒక్కేళ్ల మహిళా కొరియో కొరియోగ్రాఫర్ కేసు నమోదు చేశారు, కేసు ఫైల్ చేశారు. రాయదుర్గంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. సరే, మహిళల మీద కేసులు, అత్యాచార ఘటనలు, వీటి మీద జనసేన స్పందించే విధానం మనకు తెలుసు. ఇంతవరకు మరి నిన్న కేసు ఫైల్ అయితే ఇంతవరకు జనసేన నుంచి అఫీషియల్ రెస్పాన్స్ లేదు. జత్వానీ కేసులో నిజంగా జనసేన గట్టి పోరాటమే చేసింది మిగిలిన భాగస్వామ్య పక్షాలతో. అదే సందర్భంలో ఎక్కడా కూడా ఏంటంటే వ్యక్తిత్వ హననాలకు పాల్పడకుండా జనసేన క్యాడర్స్ని జనసేనని నియంత్రించారు. సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ అభ్యంతరకరమైన పోస్టులు పెట్ పెట్టకుండా నిలువరించారు. కానీ ఏంటంటే మరి ఒక రాజకీయ పార్టీ మీద నింద వచ్చినప్పుడు ఏ స్థాయిలో పోరాటం చేశారో తమ సొంత మనిషే కేసులో ఇరుక్కుంటే ఎలా వ్యవహరిస్తారు? దీని మీద ఈ రెండు కేసుల మీద మాట్లాడడానికి మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి వివేక్ బాబు లైవ్లో జాయిన్ అయ్యారు. నమస్తే వివేక్ బాబు గారు.
నమస్తే వాసుదేవన్ గారు, మీకు మీకు అండ్ నైన్టీ నైన్ వీక్షకులందరికీ.
రెండు మేజర్ డెవలప్మెంట్స్, అందులో చాలా పెద్ద మేజర్ డెవలప్మెంట్ అంటే ముగ్గురు సీనియర్ ఐపీఎస్లు వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు పడింది. రాష్ట్ర ప్రభుత్వం వారి మీద సస్పెన్షన్ వేటు వేస్తూ నిన్న నిర్ణయం తీసుకుంది. ఏసీపీ స్రవంతి రాయ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా డీజీపీ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పారు. కేసు ఇన్వెస్టిగేషన్ చాలా ప్రాపర్గా జరిగింది, నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. తక్కువ స్పాన్లోనే, అంటే ఐపీఎస్ మీద చర్య తీసుకునేప్పుడు సబ్స్టాన్షియేట్ ఎవిడెన్స్ ఉండాలి అనేది మీకు తెలిసి తెలియని విషయం కాదు. సో ఆ ఎవిడెన్స్ని సేకరించగలిగారు, అంతా బాగానే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇవాళ మరి మీ పార్టీ, ఆయన మీ పార్టీ క్రియాశీల సభ్యుడా, కార్యకర్త, అభిమాన నాయకుడా, వీటి మీద ఇంకా క్లారిటీ రావాల్సింది. ఆయన ఇరుక్కున్నారు. జనసేన ఎలా వ్యవహరించబోతుంది ఈ ఇష్యూలో?
చట్టం ఎవరికైనా ఒకటే, న్యాయం ఖచ్చితంగా బాధితులుగా ఉన్న వాళ్ళకు న్యాయం చేయాల్సిందే. బేసిక్ ప్రాపర్ లైన్ రాజ్యాంగం ప్రకారము ఎవరికైనా వర్తిస్తుంది. ఇందులో జనసేన కావచ్చు, ఇంకొకటి కావచ్చు, లేకపోతే ఇందులో రెండో ఆలోచనకు లేదు. ఎందుకంటే సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి స్థానంలో, సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలోనే మా అధినేతే, పార్టీ అధినేతగా ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేను తప్పు చేసినా తప్పకుండా నన్ను శిక్ష విధించాలి, నాకు కూడా ఆ శిక్షలు వర్తిస్తాయని ఒక పార్టీ అధినేతగా రెండు వేల పద్దెనిమిది నుంచి పోరాట యాత్రలో చెప్పిన సందర్భం గుర్తు చేస్తున్నాను. బాధ్యత చేపట్టి ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత కూడా ఆయన చెప్పిన మాటల్ని గుర్తు చేస్తున్నాను. అంటే ఒకవేళ నిజంగానే ఈయన ఏదైతే జానీ మాస్టర్ గా ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఒక మహిళతో ఏదో జరిగిందని ఏదైతే కంప్లైంట్ రిసీవ్ అయిందో, ఒకవేళ నిజంగా అది ఆరోపితం నిజమైతే ఆ చట్టం తన పని తాను చేసుకుపోతుంది, అందులో ఎలాంటి రెండో ఆలోచనకు లేదు. ఎందుకంటే బాధితులుగా ఉన్న వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత స్థానంలో ఉన్నాం కాబట్టి బాధ్యత గురించి, అలాగే ప్రజల హక్కులను హరించే విషయంలో కావచ్చు, బాధితులుగా ఉన్న వాళ్ళకు న్యాయం చేయాల్సిన స్థానంలో ఉంది కాబట్టి ఈరోజు అధికార పార్టీగా ముఖ్యంగా మా అధినేత అలాంటి విషయాలలో ఆ చాలా నిబద్ధతతో పనిచేస్తారనేది ప్రజలకు కూడా ఒక సంకేతాన్ని ఇవ్వాలి. కాబట్టి ఆయన స్వపక్షమైన విపక్షమైన ఎవరినీ వదిలిపెట్టరు. సో అందులో రెండో ఆలోచన లేదు. మాకు మిగతా పార్టీలకు లేకపోతే గత గవర్నమెంట్కు తేడా చూపించాలి, చెప్పాలి అంటే ఖచ్చితంగా ఆరోపణలు నిజమైతే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన పర్యవసానాలు కూడా ఉంటాయనే విషయాన్ని మరోసారి మీకు తేటతెల్లం చేస్తున్నాను. అందులో రెండో ఆలోచన అయితే లేదు వాసుదేవన్ గారు.
వివేక్ బాబు గారు, అయితే ఇప్పుడు ఇది నిన్న జరిగింది, నిన్న వెలుగులోకి వచ్చింది, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైనట్టు. కనీసం మీ పార్టీ క్రమశిక్షణా సంఘం ఉండే ఉంటుంది ఖచ్చితంగా. ఆ క్రమశిక్షణా సంఘం దృష్టికి వచ్చిందా? ఎవరన్నా మీ కార్యకర్తలే తీసుకెళ్లారా? లేకపోతే క్రమశిక్షణా సంఘమే సువేమటగా కనీసం ఆయన నుంచి చర్యలు కాదు వివరణ కోరిన సందర్భం ఏమన్నా ఉందా? వివరణ కోరారా క్రమశిక్షణ సంఘం ద్వారా?
లేదు, అంత ఈ రోజే ఈ రోజే వచ్చింది అది. సో అంతర్గతంగా జరిగే విచారణ ఎలాగో జరుగుతుంది. అయితే అంతిమంగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీస్ లో చాలా రకాలైన కోణాలు ఉంటాయి. అంటే చాలా మందితో మగ ఆడ అనే రాత్రి పగలు మూడు షిఫ్ట్లలో పనిచేసే వ్యక్తులు ఉంటారు. పైగా ఆయన సౌత్ లో చాలా రకాలైన పేరు పాపులారిటీ, అదే పేరు పాపులారిటీ కలిగిన వ్యక్తి.
పాపులర్ కొరియోగ్రాఫర్ ఆయన.
మొన్ననే ఆయనకు నేషనల్ అవార్డు కూడా వచ్చింది అనే విషయాన్ని మనము గుర్తు చేసుకుంటున్నాను. అలాగే ఆ షిఫ్ట్లలో పనిచేసే క్రమంలో కొన్ని రకాలైన అంటే ఈగోస్ కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్లు కావచ్చు, ఆ కోణాన్ని కూడా మర్చిపోలేము. అంటే ఒక అన్పాపులర్ చేయడానికి, లేకపోతే వ్యక్తిగత కక్షలు, లేకపోతే ఏదైనా బలహీనం చేయడానికి కూడా ఆ మహిళగా వాటిని ఆరోపణలు చేసి ఉండొచ్చు అనే కోణాన్ని కూడా ఎందుకు మర్చిపో మనము గుర్తు చేసుకోకూడదు. సో తప్పకుండా అది నిజమని తేలితే మాత్రం ఇందాక చెప్పినట్టు ఆయన పార్టీలో క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. దోషిని తేలిన ఏదైనా సరే ఆరోపణలు వేరు, దోషి నిరూపణ అవ్వడం వేరు కదా. సో మొదటి ప్రాథమిక దశలోనే ఉంది కాబట్టి దానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరిస్తుంది, దానికి సంబంధించిన విచారణ పోలీసుల సైడ్ నుంచి విచారణ, ఒకవేళ న్యాయస్థానం ఛార్జ్ షీట్ వేసి న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తే ఆధారాలు అన్ని నిజంగా నిజమని తేలితే కోర్టు నిజంగానే దాన్ని భావిస్తే గిన శిక్ష పడినప్పుడు ఆటోమేటిక్గా శిక్షకు పార్టీ కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రాథమిక దశలోనే ఉంది కాబట్టి అది నేరం నేరం నిరూపితమయ్యి రోజున తప్పకుండా పార్టీ కూడా దాంట్లో ఎటువంటి భేషజాలు పోకోకుండా బాధితుల పక్షాన్ని నిలబడుతుందని నమ్ముతున్నాను వాసుదేవన్ గారు.
రైట్, అంటే మీరు అన్నది కరెక్టే. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటివన్నీ చాలా సహజంగా ఉంటాయి. రెండు మూడు షిఫ్ట్లో పనిచేసే క్రమంలో ఎక్కడో ఈగో క్లాషెస్ కూడా ఉండుండొచ్చు. మీరు అన్నదాంతో పూర్తిగా ఏకీభవిస్తాను. కానీ అక్కడ ఆరోపణ చేసింది ఒక మహిళ. ఆమె అన్నది ఏంటంటే గడిచిన మూడు నెలలుగానో నాలుగు నెలలుగానో తన ఇంటికి కూడా వచ్చేవారు, లైంగిక వేధింపులకి పాల్పడేవారు. మరి ఇన్నాళ్ళు ఆమె ఎందుకు ఆగారో తెలియదు, ఎందుకు ఆగారో తెలియ తెలియదు
ఆ అదే చెప్పబోతున్నాను అదే చెప్పబోతు ఇప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ ఇన్సిడెంట్ లోనే ఒకవేళ అలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు లేకపోతే అలాంటివి వచ్చినప్పుడు ఆమె day one first incident immediate respond immediate response పోలీసులను ఆశ్రయించింటే అది తను చెప్పే మాటల్లో కూడా సహేతుకమైన న్యాయం ఉండి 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 ఉంటుంది. మూడు నెలల పాటు కంటిన్యూగా జరుగుతుంటే అది యాక్సెప్టెన్స్ కిందకే వస్తుంది మొదటి పాయింట్. ఆమె చెప్పిన లాజిక్ ప్రకారం ఆయన ఇందులో ఉన్నారా లేదా తర్వాత విషయం. ఆమె మూడు నెలలుగా కంటిన్యూగా జరుగుతోంది అని అన్నప్పుడు మొదటి ఇన్సిడెంట్ దగ్గరే ఆగిపోయి ఉంటే ఇది ఆమె చెప్పే దాంట్లో న్యాయము సహేతుకమైన అందులో విషయాలు ఉన్నాయని ప్రాథమికంగా మనం కూడా ఒప్పుకునే వాళ్ళం. బట్ మూడు నెలల పాటు కంటిన్యూస్ గా ఇది జరుగుతుందని అంటే ఆమె యాక్సెప్టెన్స్ లేకుండా, లేకపోతే ఆమె ఏదో ఆశించి, లేకపోతే స్వలాభం, లేకపోతే ఎదుగుదల, లేకపోతే మరేదైనా ఆశించి ఉండొచ్చు అనే కోణాన్ని మనం ఎందుకు విస్మరించ మనం ఎందుకు విస్మరిస్తాం? సో ఆ కోణాన్ని కూడా మనము ప్రజలకు తెలియజేయాల్సిన
నేనండి అట్లీస్ట్ అదే ఓకే. అది అది ఎలాగో పోలీస్ పార్ట్ నుంచి జరిగే ఇన్వెస్టిగేషన్ అండి, అవన్నీ వస్తాయి. నేననేది పార్టీ పరంగా అట్లీస్ట్ ఏదో అంటే ముందర ఇంకొకటి ఆయన ఆయన హోదా ఏంటనే దాని మీద కూడా ఇంకా క్లారిటీ లేదు.
యా పార్టీ పరంగా తప్పకుండా పార్టీ పరంగా నేను
ఆయన నాయకుడు అని కొందరు చెప్తున్నారు, లేదు కార్యకర్త, లేదు కా గాఢాభిమాని వీరాభిమాని అంతవరకే, కేవలం ప్రచారం వరకే ఆయన కన్ఫైన్ అయ్యారు, పార్టీతో ఆయనకి సంబంధం లేదని.
యా
ఇన్ని మూడు వర్షన్స్ వస్తున్నాయి. ఈ మూడు వర్షన్స్లో ఏది కరెక్ట్ అంటారు?
లేదు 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 ప్రచార కమిటీలో ఉన్నారు ఆయన, ప్రచార కమిటీలో ఉన్నారు. మొదటి నుంచి పార్టీకి లాయల్గా, పార్టీకి వీరాభిమానిగా పనిచేశారు. ఆయన ఓపెన్గానే ఆ పార్టీ అధినేత నుంచి కూడా తీసుకున్నారు పత్రము ప్రచార కమిటీ నుంచి. అలాగే పోయిన ఎన్నికలకు కూడా ఆయన ప్రచారంలో బలంగా పనిచేశారు. అందులో ఎలాంటి రెండో ఆలోచనకు తావు లేదు. సో పార్టీ పరంగా ఆయన ప్రచారానికి ఉపయోగించుకున్నారు కొందరు సినీతారులను, ఆర్టిస్టులను. సో అది వారి అభిమానంతో వచ్చినారు కాబట్టి మనము వారిని అలాగా ఏమంటారు నెగ్లెక్ట్ చేయడానికి లేదు, వాళ్ళనేమి మనం తక్కువగా మాట్లాడడానికి కూడా లేదు. ఆయన మా పార్టీకి పనిచేశారు, అంత మాత్రం చేత ఒకవేళ నేరం నిరూపితం అయితే లేకపోతే వాళ్ళని వెనకేసుకొస్తారనో, లేకపోతే నేరం జరగకోకుండానే ఆయన మీద నిజంగా ఆరోపణలు వాంటెడ్గా చేశారని అంటే మాత్రం తప్పకుండా దేనికి తగినట్టు, రెండింటికి దేనికి తగినట్టు దానికి ఏ ఏ వర్షన్లకు తగినట్టు ఆ వర్షన్లకు తప్పకుండా మేము సమాధానం చెప్తాం. అందులో రెండో ఆలోచన లేదు.
ఇంకొక వర్షన్ కూడా వస్తుందండి వివేక్ బాబు గారు.
ఆయన మీద నిజం
పొద్దున్నుంచి వైసీపీ సోషల్ మీడియాలో దీన్ని హోరెత్తిచ్చేస్తున్నారు ఈ అంశాన్ని. కరెక్ట్గా మీరు గమనిస్తే కనుక, అంటే కొంచెం డీప్గా వెళ్ళి గమనిస్తే, ఏదన్నా ఒక అంశం వాళ్ళకి వ్యతిరేకంగా వస్తే వెంబడే దాని కౌంటర్గా ఇంకోటి వెతుక్కుంటున్నారు వాళ్ళు. అందులో భాగంగా జనరేట్ అయిన ఒక కాన్స్పిరసీ థియరీగా దీన్ని చూడొచ్చా? అలాంటి అవకాశం ఉందా? ఎందుకంటే వాళ్ళ మీద అటెన్షన్ ఎక్కువ అవుతున్నప్పుడు దాన్ని డ్రా డ్రా చేయటానికో, అటెన్షన్ డైవర్ట్ చేయటానికో, లేకపోతే ఇంకొక కొత్తది ఒక చిన్న గీ ఒక గీతం చిన్నదాన్ని చేయాలి, చెరపకుండా ఏం చేయాలి, పక్కన పెద్ద గీత గీయాలి. అలాంటి ప్రయత్నం ఏమన్నా చేసి ఇలాంటి ఒక కాన్స్పిరసీ థియరీని వైసీపీ ఫ్లోట్ చేసి ఉంటుందని మీరేమన్నా అనుమానిస్తున్నారా?
సి వైసీపీకి సంబంధించిన వ్యక్తుల ఆలోచన విధానం గత ఐదేళ్ల పాటు చూసాము. లైక్ జత్వాని గారి కేసే కావచ్చు, పై స్థాయిలో ఆ స్థాయిలో ఒక ఐపీఎస్ స్థాయిలో వ్యక్తులనే ఎఫ్ఐఆర్కు ముందే టికెట్లు బుక్ చేసి పంపించే ఆమెను కేవలం హింసించాలి, మనకు ఎదురు తిరిగింది లేకపోతే మనకు నచ్చలేదు అనే కోణంలో ఆ స్థాయి వ్యక్తుల్ని కూడా ఇన్వాల్వ్ చేయగలిగింది ఈ ప్ర గత ప్రభుత్వం అంటే, వైసీపీకి సోషల్ మీడియా ఇక వాళ్ళ ఆర్గనైజేషన్లో పనిచేసే వ్యక్తులకి ఇక మనము రెండో ఆలోచన చెప్పలేము. పై నుంచి వాళ్ళకి ఒక ఆర్డర్ వస్తే that money వ్యాస్ట్గా ఎనార్మస్ మనీ ఉన్న ఒక పార్టీగా ఇలా జల్లుకుంటూ వెళ్ళారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ గెలుపు కోసము ఛానల్స్ని కానీ యూట్యూబ్లను కానీ లేకపోతే వ్యక్తులను కానీ you name it any anything. So వాళ్ళ అలా జల్లుకునే మనస్తత్వం కాబట్టి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో మా పార్టీ ఒక చిన్న ఒక ఇప్పుడు ఐదేళ్ల పాటు ఎన్నో ఆరోపణలు, ఎన్నో అవా దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రం ఎదుర్కొన్నది. దానికి సంబంధించి మేము పోరాటాలు ఎత్తి చూపడము ఆధారాలతో సహా చేసినప్పటికీ కూడా మా మీద ఒక చిన్న ఆరోపణ వెయ్యిలో ఒకటి, ఇదిగో ఇలాంటివి వెయ్యిలో ఒకటి వస్తేనే వాళ్ళు ఇంత పెద్ద సముద్రం లాగా, ఒక పసిఫిక్ మహాసముద్రం అంతలాగా చూపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు సంబంధించిన గత ఐదేళ్లలో చూపించిన దారుణాలలో ఒక్క ఇన్సిడెంట్ అయినా వాళ్ళు ఒప్పుకున్నారా? మేము ఆధారాలతో చూపించాము, కోర్టులు శిక్షలు వేసాయి, సాక్షాత్తు బాబాయ్ గొడ్డలపోటు కావచ్చు, లేకపోతే డ్రైవర్ సుబ్రహ్మణ్య జరిగిన ఘటన కావచ్చు, ఎన్ని ఎన్ని ఘటనలు ఎన్ని ఘటనలలో వీళ్ళు ఒక్క ఇన్సిడెంట్ అయినా ఒప్పుకున్నారా? వాళ్ళ చెల్లెలు సాక్షాత్తు మా అన్న మానసిక పరిస్థితి బాగోలేదు, ఎందుకు ఇలా తయారవుతున్నాడు అంటూ సాక్షాత్తు చెల్లి చేసినది. సో ఉండవచ్చు, ఇది మీరు అన్నట్టు చిన్న గీతను పెద్ద గీతగా చేసే క్రమంలో డెఫినెట్ గా ఉండవచ్చు. ఎవరినైనా దీని వెనకాల ఉండి నడిపించవును కూడా ఉండవచ్చు. ఎందుకంటే ప్రభుత్వంలో ఏర్పడిన రోజు నుంచే వాళ్లకు రాష్ట్రపతి పాలన, నల్ల బ్యాడ్జీలు, పార్లమెంటు జంతర్ మంతర్కి ఎదురు నిరసన తెలపడాలు ఒక నెల కూడా కాకముందే. సో వీళ్ళకు ప్రభుత్వం, వాళ్ళ ప్రభుత్వం ఉంటేనేమో స్వర్గంలో ఉన్నట్టు చూపిస్తూ, మా ప్రభుత్వం వచ్చినప్పుడేమో ఇది నరక కూపం అని డే వన్ నుంచే మొదలుపెట్టే వీళ్ళ వేడు ఏడుపులకు తాలూకు ఘటనలు మేబీ ఉండవచ్చు. ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తూ, లేకపోతే ప్రభుత్వం మీద బురద చల్లి, లేకపోతే ఒక మచ్చ తీసుకొచ్చేలా నేషనల్ మీడియా సైతము చూసేలాగా వీరి మీడియా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నిరంతరము ఆ కోణాన్ని కూడా కొట్టిపారేయలేము వాసుదేవన్ గారు, డెఫినెట్లీ.
రైట్. దీంతోపాటు ఇక kadambari jethwani కేసులో నిన్న ఒక ప్రోగ్రెస్ అయితే స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే మంచి ఇన్వెస్టిగేషన్ అయితే నడిచింది. శ్రవంతి రాయ్ గారు జూనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినప్పటికీ మల్టిపుల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో she has investigated the case. ఏ ఎక్కడి నుంచి ఎలా ఎవరు ఫ్లై అయ్యారు, ఎక్కడికి ఫ్లై అయ్యారు, అలాగే బాంబేలో ఉపయోగించిన ముంబైలో ఉపయోగించిన వాహనాలు అంటే అవి ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళాయి, అలాగే దానికి ఉపయోగించిన అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఎందుకు క్లెయిమ్ చేయలేదు. విశాల్ గున్ని సీసీ దగ్గర నుంచి ఎంక్వైరీ మొదలెడితే మొత్తం అక్కడ దాకా వచ్చి ఆగింది. బట్ ఫర్దర్గా ఏంటంటే ఇది కేవలం అఫీషియల్ ప్రోబ్గానే నడిచింది. దీని వెనకాల సూత్రధారుల దగ్గరకి ఇంకా ఎందుకు వెళ్ళలేదు అనే దాని మీద అనుమానాలు వస్తున్నాయి. సూత్రధారులు అయితే ఖచ్చితంగా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనే మాటను అందరూ చెబుతూ ఉన్నారు. మరి వారిని విచారించడానికి ఇంకా ఏమన్నా ఆధారాలు కావాలి? ఇంతకన్నా ఆధారాలు ఇంకా పెద్దగా అవసరం లేదనుకుంటా. సీఎంఓలో ఈ కుట్ర రచన జరిగింది సార్, సీఎంఓలో చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో జరిగింది.
అంటే అంటే యా యా అంటే
అది జీవోలోనే మెన్షన్ చేశారు ఆ మాట ఆ మాట ఇంకా అక్కడే ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా.
అవును, అంటే బేసిక్గా మనకు గత ప్రభుత్వంలో ఆధారాలు లేకోకుండా కోర్టు ముందర నిలబెట్టినప్పుడు జడ్జి గారు కూడా ఇంత చిన్న సెక్షన్స్ కేసులు పెట్టి, బెయిలబుల్ కేసులు పెట్టి, లేకపోతే ఆధారాలు లేకుండా ఎలాగయ్యా పట్టుకొచ్చారు అంటూ వెంటనే విదిన్ నో టైం బెయిల్ మంజూరు చేస్తూ వాళ్ళని ఇమీడియట్గా విడుదల చేస్తూ పోలీసులకి ఒకలాగా డైరెక్షన్స్ కూడా ఇచ్చింది, ఇలాంటి పనులు చేయొద్దు భవిష్యత్తులో. సో ఆ తప్పు, ఆ పొరపాటు ఈ ప్రభుత్వంలో చేయము. నిర్దేశితమైన రూల్స్ అలాగే ఖచ్చితమైన ఆధారాలతో ప్రవేశపెట్టాలి. అటు బాధితులు కరెక్ట్గానే వారికి న్యాయం జరిగిందని అనుకోవాలి, అలాగే ఇటు ఎవరైతే నిందితులుగా ఉన్న వ్యక్తులు కూడా తప్పకుండా ఇది వారు తప్పు చూపిస్తూ వాళ్ళకి సరైన ఆ కోర్టు ఆధ్వర్యంలో వారిని బెయిల్ లాక్కోకుండా చేసే విధానం, లేకపోతే వారు ఆ శిక్షను సంబంధించిన విచారణకు ఎదుర్కొనేటట్టు వాళ్ళకు పోలీస్ కస్టడీకి ఇచ్చేటట్టు కూడా ఉండాలి. అలాగే విత్ సీఎంఓకు సంబంధించిన ఆఫీసులో జరిగింది అని చెప్పడానికి ఇందులో పెద్ద తలకాయల పేర్లు రావాలి, లేకపోతే ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అని చెప్పాలంటే ఒక్కరు ఒక్కరన్నా ఖచ్చితంగా అప్రూవర్గా మారితే within no time, within short period అందరూ ఇందులో అలా కంటిన్యూగా అక్యూజ్ నెంబర్స్ పెరుగుతూ వెళ్ళిపోతాయి అన్డౌటెడ్లీ.
No no no
but ఇందులో ఎవరు ఎవరు అప్రూవర్గా మారుతారు, ఎవరు అసలుగా దీని వెనకాల ఎవరు చెబితే చేశామని చెబుతారో వాళ్ళు సేఫ్ అవుతారు, ఫస్ట్ పాయింట్. అసలు దీని వెనకాల నడిపిన వాళ్ళు అప్పుడు బయటకు వస్తారు. సో ముందు వాళ్ళను మనము ఆ ఆ ఛార్జ్ షీట్ వేసి కోర్టు వాళ్ళ దగ్గర నుంచి మనము తీసుకోవాల్సి ఉంటుంది అనుమతి. ఎందుకంటే పెద్ద స్థాయి వ్యక్తులు కాబట్టి, పోలీసు స్థాయి సీనియర్ ఐపీఎస్ అధికారులు కాబట్టి వాళ్ళకు ఒక ప్రోటోకాల్, సివిల్ సర్వెంట్లుగా వాళ్ళకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి సస్పెన్షన్ తర్వాత సో దానికి సంబంధించిన కార్యాచరణ తీసుకుంటూనే ఖచ్చితంగా కోర్టు అనుమతితో వాళ్ళని కస్టడీకి తీసుకున్న రోజున, అలాగే వాళ్ళని ఆ కస్టడీలో ఏమేమి కథ, ఏమేమి ఎలా నడిచింది, ఎవరు మీరు ఇంటెన్షనల్గా చేశారా, లేకపోతే మీకు పూర్వపరంగా ఆమెతో ఏమన్నా మీకు లావాదేవీలు ఉన్నాయా, లేకపోతే హేట్రేట్తోనా, లేకపోతే ఎవరన్నా చెప్పి చేయించారా, లేకపోతే పలు రకాలైన కోణాలు తప్పకుండా వారి స్టైల్లో విచారణ జరుగుతుంది కాబట్టి ఐపీఎస్లు అంత చిన్న స్థాయి వ్యక్తులు కాదు, వాళ్ళని విచారణ చేసే వ్యక్తులు కూడా చిన్న స్థాయి వ్యక్తులు అయ్యి ఉండరు కాదు అయ్యి ఉండరు కదా. సో ఆ స్థాయిలో వాళ్ళ విచారణ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వారు కూడా ఒక మంచి కెరీర్ను, ఒక గ్రేట్ కెరీర్ ఉంటుంది కాబట్టి ఐపీఎస్ స్థాయి వ్యక్తులకు ఇలాంటి ఒక మహిళ విషయంలో దట్టు ఆమెను ఒక ప్రాస్టిట్యూట్గా చిత్రీకరిస్తూ రాసిన విధానం ఏదైతే బ్లూ మీడియాలో రాస్తున్నారో నిరంతరము, ఓపెన్గా మాట్లాడితే నేనైతే అలాంటి మాటలకు వ్యతిరేకని. ఎందుకంటే ఇద్దరు ఆ లేకపోతే ఇద్దరు ఇష్టపడి చేసే విషయానికి లేకపోతే బలవంతంగా చేసే విషయానికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంది,
ఆమె గతంలో వారితో సాన్నిహిత్యం ఉండిండొచ్చు, డబ్బు లావాదేవీలు ఉండిండొచ్చు, లేకపోతే అది వ్యతిరేకం అయ్యి ఉండొచ్చు, కానీ ట్రీట్ చేసిన విధానము లాఫుల్ కాదు, అది ఇలా అది అన్లాఫుల్. వాళ్ళని ఆమెను ట్రీట్ చేసిన విధానము తప్పకుండా చట్ట వ్యతిరేకంగా చేశారు, దట్టు పై స్థాయి ఆ స్థాయి వ్యక్తులు. కాబట్టి దాన్ని మనము ఆ ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో నటి, ఆమె చేసిన ఫిర్యాదుకు సంబంధించినది మానసికమైన హింసించడం అనేది తప్పకుండా అది నేరపూరితం అవుతుంది. సో ఆ స్థాయి వ్యక్తులు ఒక సీఎంఓ స్థాయిలో ఎవరైతే ఆర్డర్స్ ఒబే చేసి చేశారో అకారణంగా అన్యాయంగా ఇరుక్కున్నారు, బలిపశువులు అయ్యారు అనేది మిగతా ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంచి పేరున్న వ్యక్తులు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి చాలా రకాలైన కేసులు ప్రతి సోమవారము గ్రీవెన్స్ సెల్లో వందలాది సమస్యలు పరిష్కరించిన వ్యక్తి గున్ని గారు. సో వారికి మంచి పేరుంది. సో ఇలాంటి విషయాల్లో ఇరుక్కోవడం అనేది నిజంగానే కొంచెం బాధాకరమైనప్పటికీ కూడా ఎందుకు ఆ స్థాయిలో ఇలాంటి పనులు చేశారు అనేది కూడా వారికి వారు ప్రశ్నించుకోవాల్సిన విషయం. మిగతా ఇతర ఐపీఎస్లు కూడా ఐఏ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్ సివిల్ సర్వెంట్లు ఎవరైనా సరే ఈ స్థాయిలో గత ప్రభుత్వము వారిని ఇంతగా అభాసుపాలు చేసేలాగా ప్రవర్తించారు, ఆ వారి విలువను క్యాడర్ను తగ్గించుకునేటట్టు చేశారు, ప్రజల్లో చులకన భావం ఏర్పాటు చేసేటట్టు జరిగిందనే ఘటన ఇదైతే ప్రజల్లో ఉండిపోతుంది. వారి స్థాయి, వారి విలువ రాజకీయ నాయకులకు కానీ లేకపోతే ఒక పార్టీకి కానీ, మా ఈవెన్ మా ప్రభుత్వమైన ఓపెన్ గానే చెప్తున్నాను, ఈవెన్ మా ప్రభుత్వమైన మా నాయకులు కానీ లేకపోతే అధికార పార్టీ చెప్పింది చెయ్యాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఏ అధికారి కూడా ఖచ్చితంగా చట్టానికి లోబడి పనిచేసేటట్టే ఉండాలి. అందుకే వారికి జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధులు వాళ్ళు.
అలాంటి వ్యక్తులు అలాంటి పనులు, చట్ట వ్యతిరేకమైన పనులు ఎట్టి పరిస్థితుల్లో లోబడి చేయకూడదు, ఎవరు చెప్పినా చేయకూడదు. అది ఓపెన్ గా ఒప్పుకోవాల్సిన విషయం.
మీరు మీరు అన్నది మీరు అన్నది నిజమేనండి.
ఏ ప్రభుత్వాలు
అంటే ఐపీఎస్లు అనుకోండి, వాళ్ళకి క్యాట్ ఉంటుంది, కోర్టుకు వెళ్తారు, లేకపోతే సుప్రీంకోర్టు దాకా వెళ్తారు, డిఓపిటీకి వెళ్తారు, మల్టిపుల్ వేస్ ఉంటాయి. But whereas A C P group one నుంచి వచ్చో లేకపోతే ప్రమోషన్లో ఎస్ఐ నుంచి సిఐ, సిఐ నుంచి ఏసీపీ, డిఎస్పీ స్థాయికి వచ్చిన వాళ్ళు ఇన్ఎవిటబుల్గా అప్రూవల్గా మారిపోవాల్సిన పరిస్థితి వాళ్ళ టు సేవ్ their skin.
అవును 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 అవును
వీళ్ళంటే పోరాడతారు, అవసరమైతే ఐదేళ్ళు ఏంటి పదేళ్ళైనా పోరాడతారు, వాళ్ళ స్టేటస్ని తిరిగి తెచ్చుకోగలరు. ఏబి వెంకటేశ్వరరావు గారు పోరాడి గెలవలేదు ఆ కేసు.
తెచ్చుకోవాలి. అవును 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 అవును
సో వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు తెచ్చుకోగలరు. బట్ వీళ్ళ పరిస్థితి ఏంటి? So just to obey the orders వాళ్ళు ఆ రకంగా చేసి ఉంటే కనుక వాళ్ళు at the cost of their career కదండి, అదంతా పోయినట్టే కదా కెరీర్.
యా డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్గా డెఫినెట్గా కెరీర్ లాస్. అదే చెప్తున్నాను. మచ్చ పోలీసులు ముఖ్యంగా ప్రజలకి మనం ఏ కష్టం వచ్చినా గడప తొక్కేది వాళ్ళ వాళ్ళ మెట్లే. ఫస్ట్ మనం వెళ్ళగానే మంత్రి దగ్గరికి వెళ్ళము, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళిపోం కదా. ఏదైనా మనకు కష్టం వస్తే మన ఇమీడియట్ ఫస్ట్ స్టెప్ అక్కడికే వెళ్తాం. సో అంతటి విలువున్న వ్యక్తులుగా లేకపోతే వ్యవస్థగా వారు అలాంటి తప్పు చేశారు అని అన్నప్పుడు ప్రజల్లో కూడా ఖచ్చితంగా ఒక రాగా ఆవేదన కలుగుతుంది, లేకపోతే ఒక ఆనెస్టీ విషయంలో డిజానెస్ట్ జరుగుతుంది. ఏంటబ్బా ఈ స్థాయి వ్యక్తులు ఒక మహిళ మీద లేకపోతే ఈ కేసులో ఇంతటి దారుణాలు జరిగాయి అనే కోణాన్ని ప్రజలు ఆలోచించినప్పుడు ఒక చులకల భావం కలుగుతుంది. వాళ్ళు ఆ స్థాయి వ్యక్తులకు అలాంటి చులకల భావనకు లోను కాకూడదని కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వాలు ఏవైనా కూడా, పార్టీలు ఏవైనా కూడా వాళ్ళు ఆ స్థాయికి పడిపోకూడదు. వాళ్ళు ఎంతో బ్యాలెన్స్డ్గా ప్రజలకు నిత్యము కష్టంలో సుఖంలో తోడుగా ఉండాల్సిన వ్యక్తులు ఇలాంటి హరాస్మెంట్ల విషయంలో సస్పెండ్ అవ్వడం అనేది ఒక రకంగా అవమానకరమైన విషయం. నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇది మన రాష్ట్రానికి చాలా ఒక అవమానకరమైన విషయం. అంతటి ముగ్గురి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇలాంటి చిన్న విషయంలో ఒక ప్రభుత్వం చెప్పిందని సీఎంఓ కార్యాలయం నుంచి వచ్చిన ఆర్డర్ను ఒబే చేస్తూ ఒక మహిళ పట్ల అంతగా వేధింపులు గురి చేసి ఈరోజు సస్పెన్షన్ వరకు వెళ్ళింది. నేషనల్ మీడియా రాస్తుంది, పెద్దగా రాస్తుంది ఈరోజు నేషనల్ మీడియా అంతా. ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఐపీఎస్ సస్పెన్షన్ అంటే చిన్న విషయం కాదు. ఒకే సమయంలో ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అవ్వడం అంటే చిన్న విషయమా? It's not a joke. అది ఖచ్చితంగా రాష్ట్ర పేరు మీద ప్రభావం చూపిస్తుంది. ఏంటి నేరపూరితమైన ఇన్ని కేసులు రాష్ట్రంలో నడుస్తున్నాయా అనే ఒక సంకేతాన్ని ఒక వెళ్తుంది కదా, ఫీలర్ వెళ్తుంది డెఫినెట్ గా. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని? సో గతం తాలూకు మరకలు, రాష్ట్ర గత ప్రభుత్వం పనిచేసిన మరకల్ని అన్నింటినీ మనం తుడిచేసుకుంటూ ఫ్రీ ఫ్రీ పవర్ పవర్ ఇచ్చేయాలి పోలీసులకు. ఎప్పటికైనా సరే ఫ్రీ పవర్గా ఇస్తే వాళ్ళు ఫ్రీగా పని చేసుకుని ఇస్తే పార్టీలు కానీ లేకపోతే నాయకులు కానీ వేలు పెట్టుకోకుండా పనిచేస్తే ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది ప్రజలకు ప్రభుత్వాలు ఖచ్చితంగా వారధులుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు అల్టిమేట్గా వాళ్ళకి నిజంగానే పవర్స్ ఇస్తే కనుక the best services ఇస్తారు వాళ్ళు సివిల్ సర్వెంట్లుగా. కాకపోతే ఆ చట్టంలో ఇరుక్కోకూడదని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్. ఏదేమైనా జానీ మాస్టర్ కేసులో అయితే మీరు మొత్తం వాస్తవాలన్నీ పార్టీ పరంగా విచారిస్తారు అనే మాట అయితే చెప్తున్నారు మీరు. బట్ నిజాలు తేలే వరకు అయితే ఏదో ఒక సందేశం అయితే మీ పార్టీ నుంచి ఉండాలిగా, అంటే బయట ప్రపంచానికి.
యా తప్పకుండా. ఇది తప్పకుండా ఉంటుంది. అంటే ప్రాథమికంగా చెప్పాను కదా, ప్రాథమికమైన విషయాలు జరుగుతున్నప్పుడు బిగినింగ్ లోనే ఉంది కాబట్టి దానికి సంబంధించిన ముందు ఆధారాలు కానీ లేకపోతే దానికి ఛార్జ్ షీట్ కానీ ఏదైనా జరగాలి కదా. మనము అది ఖండించాలన్నా కూడా మనకి ఏమి, మనం మేము పార్టీ ప్రతినిధులుగా లేకపోతే మా పార్టీ వ్యక్తి అలా చేయడనే నమ్మకంతో,
ప్రైమరీ ప్రైమరీ ఇన్పుట్స్ ఉండాలి మీకు, ప్రైమరీ ఇన్పుట్స్ ఉండాలి.
అదే నేను ఇప్పుడు పార్టీ ప్రతినిధిగా ఆయన చేయలేదని నమ్ముతున్నాను. నాకు ఎందుకంటే ఆధారాలు తెలియదు కాబట్టి. ఆయన మూడు షిఫ్ట్లలో సౌత్లో అంతా పనిచేస్తూ ఉంటారు. ఎవరైనా మనసులో పెట్టుకొని లేకపోతే ఇంకొకరు ఏమైనా ప్రోద్బలంతో ఆమె ఆరోపణలు చేసి ఉండొచ్చు కదా, అది నేను అంటున్నాను.
రైట్ రైట్
సో కీలకమైన దశలోకి వచ్చిన తర్వాత దానికి ఆధారాలు పోలీసులు సబ్మిట్ చేసి కోర్టు దాన్ని బలంగా నమ్మిన రోజున తప్పకుండా పార్టీ రియాక్ట్ అవుతుంది. ఎందుకు అవ్వదు? అందరికీ న్యాయం జరగాలి, అందరు బాధితులు ఎవరైనా సరే తప్పకుండా న్యాయం పొందే హక్కు ఉంది కాబట్టి మా పార్టీ అధినేతగా మా అధినేత అలాంటి విషయాలలో ఎవరిని స్పేర్ చేయరు కాబట్టి డెఫినెట్గా దాని మీద స్పందిస్తాం ఆ రోజు.
రైట్ అండి, right. Thank you Vivek garu, thank you very much. చూసాం కదా, Janasena చాలా
Yeah, thank you, thank you Arvind.